సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఏ కాలంలోనైనా వస్త్రధారణలో వచ్చే మార్పుల పట్ల పాతతరం వారికి చాలా వ్యతిరేకత ఉంటుంది. మార్పును సాంప్రదాయాల్ని ధిక్కరించటంగా చూస్తారు పెద్దలు. పిలక కత్తిరించుకుని ప్యాంట్లు వేసుకోవడానికి ఇంట్లో చాలా పెద్ద పోరాటమే చేయాల్సి వచ్చిందని మా తాతగారు సరదాగా చెప్పేవారు. అలాగే ఆనాటి స్త్రీలు కూడా జాకెట్లు, మామూలు ఆరు గజాల చీరల్ని కట్టుకునేందుకు పెద్దలతో గొడవ పడాల్సే వచ్చిందట. ఇక పరికిణి, ఓణీలు వదిలి పంజాబీ డ్రెస్సులు వేసుకునేందుకు, ఇప్పుడు ప్యాంట్లు, షర్ట్లు, స్కర్ట్లు వేసుకునేందుకు ఈ తరం పిల్లలు కొందరు ఇంకా పెద్దలతో గొడవ పడుతూనే ఉన్నారు. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఇప్పటి వరకు మనం ఎన్నో రకాల స్టిచెస్ ని నేర్చుకుంటూ ఉన్నాం కదా. మరి మన ప్రోగ్రామ్ ని రెగ్యులర్ గా ఫాలో అవుతున్న ఎంతో మంది సఖులు హైనెక్ బ్లౌజెస్ ని నేర్పించమని అడుగుతున్నారండి. సో మరి వారి కోరిక మేరకు ఈ రోజు మనం high neck blouse marking, stitching అలాగే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో నేర్చుకోబోతున్నాం. మరి నేర్పించడానికి మన డిజైనర్ శిరీష గారు కూడా రెడీగా ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నేర్చేసుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి మన ప్రోగ్రామ్ ఎంతమంది సఖులు ఫాలో అవుతున్నారు? అలాగే మీరు ఇంతకు ముందు బ్లౌజ్ స్టిచ్చింగ్ గురించి, అంటే బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలని నార్మల్ బ్లౌజెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. సో మరి మన సకులు ఏంటి అంటే హైనెక్ బ్లౌజ్ కూడా ఎలా మార్కింగ్ తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి అని అడుగుతున్నారు. సో మరి వాళ్ళ కోరిక మేరకు ఈరోజు హైనెక్ బ్లౌజ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా శ్రీలక్ష్మి.
సో అసలు ఈ హైనెక్ బ్లౌజ్ అంటే ఏంటి, దీనిని అంటే మిగతా బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి వేరియేషన్ ఏంటి?
హైనెక్ బ్లౌజ్ అంటే ఇప్పుడు తక్కువ మంది వాడుతున్నారు. యాక్చువల్గా హైనెక్ బ్లౌజ్ ఒకప్పుడు బాగా వాడుకలో ఉండేది. ఎవరైనా కూడా హైనెక్ వేసుకోవాలి, వెనక సినిమాలు చూసి కూడా సుహాసిని నెక్స్ అని అట్లా హైనెక్స్ బాగా పాపులర్ అయినాయి.
హైనెక్ అంటే మనకు బ్యాక్ మొత్తం క్లోజ్ అవుతుంది,
బ్యాక్ మొత్తం క్లోజ్ అవుతుంది, ఫ్రంట్ కూడా కొంచెం డీప్ తక్కువ ఉంటుంది. డీప్స్ ఇష్టపడిన వాళ్ళకి ముఖ్యంగా ఈ హైనెక్స్ బ్లౌజెస్ సూట్ అవుతాయి అన్నమాట.
ఓకే, సో అంటే నార్మల్ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి వేరియేషన్ ఉంటుంది స్టిచ్చింగ్లో, మార్కింగ్లో.
డెఫినెట్గా మార్కింగ్, కటింగ్, స్టిచ్చింగ్ అంతా కూడా వేరియేషన్స్ ఉంటాయి. అదేంటి ఎలా అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే,
ఓకే, ఇప్పుడు ఇంత ఇంత డీప్ లేకపోతే కొంచెం డీప్, తక్కువ డీప్ ఇట్లా కాకుండా కంప్లీట్గా హైనెక్ అనమాట. అంటే ఇక్కడ వరకు నెక్ వరకు వచ్చేదాన్ని హైనెక్స్ అంటారు.
అంటే ఇంకా ఇంకా మనకేమీ కనిపించదు బ్యాక్.
ఇంకా అసలు డీపే ఉండదు, దీన్ని హైనెక్స్. సో ఈ హైనెక్స్ బ్లౌజెస్ ఎట్లా చేసుకోవాలి అంటే ఫస్ట్ మనకి షోల్డర్ ఎంత ఉంది అనేది ఈ హైనెక్స్ మెయిన్గా షోల్డర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. షోల్డర్ ఎంత ఉంది అనేది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ తీసుకుని దాని మీద ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టుకోవాలి కట్ చేసుకున్నప్పుడు. సో ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది మనం చూద్దాం.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ లెంత్ తీసుకోవాలి. ఇప్పుడు రెగ్యులర్గా థర్టీన్ అండ్ హాఫ్ బాగా హైట్గా ఉంటే fourteen, half inch difference.
అవును.
So full shoulder sixteen తీసుకోవాలి.
ఓకే.
సిక్స్టీన్ నార్మల్గా అయితే సిక్స్టీన్ తీసుకోవాలి, ఇంకా కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్, వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి. ఇప్పుడు అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి.
ఓకే.
ఈ అప్పర్ చెస్ట్ థర్టీ ఫైవ్ ఉంది. చెస్ట్ వచ్చేసి ఈ చెస్ట్ పైన తీసుకునేదాన్ని అప్పర్ చెస్ట్ అంటాం. ఈ చెస్ట్ మీద ఎగ్జాక్ట్గా తీసుకునేదాన్ని చెస్ట్ మెజర్మెంట్ అంటాం.
Okay.
ఇది thirty six and half.
Thirty six and half, thirty six, one and half inch.
ఆ thirty five thirty six and half, one and half inch difference ఉంది.
సో అయితే ఈ బ్లౌజ్లో కూడా బ్యాక్ మెజర్మెంట్ మనం వేరేగా తీసుకున్నాం కదా రెగ్యులర్ బ్లౌజ్ కన్నా. సో ఫ్రంట్ మెజర్మెంట్ కూడా వేరియేషన్స్ ఉంటాయా నార్మల్ బ్లౌజ్ లాగానే?
నార్మల్ బ్లౌజ్ లాగానే తీసుకోవచ్చు, Front okay.
Front okay.
తర్వాత వేస్ట్, ఇక్కడ త్రీ పాయింట్స్ అనమాట. Upper chest, chest, waist.
Okay.
Waist వచ్చి ట్వంటీ సిక్స్. ఓకే. దాని తర్వాత sleeve, sleeve length, sleeve length eight, eight or ten, eight పెట్టుకుందాం.
ఓకే, ఫుల్ లెంత్ ఇక్కడ వరకు పెట్టుకోవాలి అనుకుంటే అంటే ఎక్కువ అలా.
లెంత్ ఎంత కావాలి అంటే అంత తీసుకోవచ్చు మనం. ఓకే. ఈ స్లీవ్ లెంత్ ఎయిట్. తర్వాత sleeve loose, sleeve loose nine and half. తర్వాత ఆమోల్, ఆమోల్ వచ్చి ఫోర్టీన్ అండ్ హాఫ్. ఓకే. దీనికి బ్యాక్ డీప్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఫ్రంట్ డీప్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఓన్లీ ఫ్రంట్ డీప్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్. దాని తర్వాత చెస్ట్ పాయింట్, చెస్ట్ పాయింట్ వచ్చి షోల్డర్ నుంచి ఖచ్చితంగా చెస్ట్ పాయింట్, చెస్ట్ మిడిల్లో తీసుకునేదాన్ని చెస్ట్ పాయింట్ అంటారు. షోల్డర్ నుంచి ten and half chest point. Chest down అంటే చెస్ట్ పాయింట్ నుంచి డౌన్ తీసుకునేదాన్ని చెస్ట్ డౌన్ అంటారు, అది ఫోర్టీన్.
ఓకే.
ఇంతవరకు మెజర్మెంట్ సరిపోద్ది. దాని తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ హాఫ్ షోల్డర్ కూడా తీసుకోవాలి. ఇక్కడ front back shoulder to shoulder తీసుకున్నాం కదా, ఇక్కడ ఆర్మోల్ రౌండ్ ఉంటుంది ఇట్లా.
అంటే front part మా only.
ఆమ్ ఈ ఈ ఆర్మోల్స్ దగ్గర నుంచి ఇటు ఆర్మోల్ అంటే ఈ చేయి నుంచి ఈ చేయి వరకు ఇక్కడ తీసుకోవాలి.
అంటే హాఫ్ ఓన్లీ ఫ్రంట్ వరకే.
దీన్ని దీన్ని ఫ్రంట్ షోల్డర్ అంటాం మనం. ఓకే. ఈ ఫ్రంట్ షోల్డర్ కట్ చేసుకునేటప్పుడు ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ అంతా ఫోల్డింగ్స్ లేకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. Front shoulder eleven. Okay. ఇది హైనెక్ బ్లౌజ్కి తీసుకోవాల్సిన మెజర్మెంట్స్ అనమాట.
Okay. So three fourth hands అన్నారు కదా, మరి త్రీ ఫోర్త్ హ్యాండ్ అంటే దానికి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి?
త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అంటే సేమ్, ఈ కొంచెం లాంగ్ హ్యాండ్స్ కంటే కొంచెం పైన. లాంగ్ హ్యాండ్స్ అంటే ట్వంటీ టూ వచ్చింది మెజర్మెంట్స్, యూజువల్గా ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ అట్లా వస్తుంది. త్రీ ఫోర్త్ అంటే ఎయిటీన్ ఆర్ సిక్స్టీన్ పెట్టుకోవాలి, depends on lengths.
డిపెండ్స్ ఇంకా.
Okay. నార్మల్గా అంటే ఎయిట్ టు టెన్ అట్లా. ఈ లెంత్ ఎప్పుడైతే మనం ఎయిటీన్ తీసుకున్నామో ఈ ఎయిటీన్ దగ్గర లూజ్ ఒకటి, తర్వాత ఈ మధ్యలో మనకి ఎప్పుడైనా కూడా ఈ హ్యాండ్కి మధ్యలో ఒకసారి లూజ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత ఆమ్మోలు, ఈ ఆమ్మోల్ నుంచి ఈ ఎయిటీన్ లూజ్ దగ్గర ఈ రెండింటిని మధ్యలో లూజ్ని కలుపుకుంటా మనం స్టిచ్ చేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
స్టిచ్ వేయాలి. అంటే ఇక్కడ రౌండ్ కూడా తీసుకోవాలి మనం, ఈ రౌండ్.
ఇక్కడ రౌండ్, కింద రౌండ్ ఆమ్మోల్ని కలుపుకుంటా స్కేల్తో మనం డ్రా చేసుకోవాలి. మళ్ళీ వీటిల్లో హైనెక్స్ అంటే కాలర్ నెక్స్ కూడా పెట్టుకోవచ్చు.
హుహు.
ఇప్పుడు ఏదైతే మనం హ్యాండ్స్ క్లాత్ వేస్తామో అదే క్లాత్ని కాలర్ దగ్గర కూడా వేసుకోవచ్చు.
హ్మ్. ఆహా!
వీటిలో కాలర్స్ పెట్టుకోవచ్చు, పాట్ నెక్ షేప్స్ అంటే మట్కా నెక్స్ అంటారు, అవి కూడా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ హైనెక్స్లో కూడా డిజైనర్ డిఫరెంట్ డిజైన్స్ పెట్టుకోవచ్చు.
ఓకే. సో, మనం హై నెక్ అనుకుంటే ఏదో డీసెంట్ అనుకుంటాం.
నెక్స్
కానీ అలా కు- కాకుండా కూడా దాంట్లో డిఫరెంట్ వెరైటీస్.
దాంట్లో కూడా డిజైనర్ వేరుగా వేసుకోవచ్చు.
ఓకే. సో, మరి నార్మల్ బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం ఫిట్టింగ్ అనేది అటు ఇటు అయినా పర్వాలేదు. కానీ హై నెక్ బ్లౌజెస్ వచ్చేసి ఏంటంటే ఎగ్జాక్ట్‌గా బాడీ ఫిట్టింగ్‌కి కరెక్ట్‌గా ఉండాలి. ఫోల్డింగ్స్ ఎక్కడ రాకుండా ఉండాలి. టైట్ కూడా అవ్వకుండా ఉండాలి కదా! అలాంటప్పుడు మరి మెజర్‌మెంట్ తీసుకునేటప్పుడు దానికి ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా? స్టిచ్చింగ్ అప్పుడు ఏమైనా యాడ్ చేసుకోవటం, తీసేయటం అనేది?
దీనిలో ముఖ్యంగా గుర్తుంచుకోవడం ఏంటంటే ఈ చెస్ట్ దగ్గర ఫోర్ ఇంచెస్ మనం కలుపుకోవాలి.
హ్మ్. ఆహా!
మిగిలిన మెజర్మెంట్స్ అంతా యాజ్ it ఈజ్గా నార్మల్ బ్లౌజ్కి మనం ఎలా కట్ చేసుకుంటాం అలానే చేసుకోవాలి.
హుహు.
ఈ డీప్ ఎప్పుడైతే ఉందో చెస్ట్ మామూలుగా డీప్ నెక్స్కి ఏంటంటే మనం ఫోర్ ఇంచెస్ కలపనక్కర్లేదు, షోల్డర్ కట్ చేస్తాం కాబట్టి ఆ లూజ్ అనేది ఆటోమేటిక్గా సిక్స్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ మనకు కలిసిపోతుంది.
హ్మ్. ఎందుకంటే లూజ్ వచ్చేస్తది. వచ్చేస్తది. హ్మ్.
దీనిలో అలా కాదు, ఖచ్చితంగా మనం చెస్ట్కి ప్లస్ అంటే యాడ్ చేసుకోవాలి మెజర్మెంట్స్.
హ్మ్. హుహు.
హెవీ చెస్ట్ అయితే సిక్స్ ఇంచెస్, మీడియం అయితే ఫోర్ ఇంచెస్, నార్మల్గా అంటే లో ఉన్న వాళ్ళకి ఒక two two and half inch plus చేసుకున్నా కూడా సరిపోతుంది.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అది ఒక్కటే మనకి ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోండి కుట్టేటప్పుడు, అదే మార్కింగ్ చేసుకుని కట్ చేసుకునేటప్పుడు.
హుహు. హుహు. సో, ఇప్పటి వరకు మనం నేర్చుకున్న బ్లౌజెస్‌లో కొంచెం డిఫికల్ట్.
డిఫికల్ట్ ఏం లేదమ్మా, జస్ట్ ఫోర్ ఇంచెస్ కలుపుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే. సో, మరి మా సఖుల కోసం మళ్ళొకసారి ఇందులో మెయిన్ పాయింట్స్ అంటే షోల్డర్ దగ్గర నుంచి యాడ్ చేసుకోవాలి అని చెప్పారు కదా! అది మళ్ళీ ఒకసారి చెప్తారా?
అవును, ఓన్లీ చెస్ట్ దగ్గర మాత్రం ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు, కట్ చేసుకునేటప్పుడు, అదొక్కటే గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
హ్యాండ్స్ అనేది మీ ఇష్టం, ఎంతైనా లెంత్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఈ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి మార్జిన్, ఎందుకంటే స్టిచ్చింగ్కి పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ బ్యాక్ షోల్డర్ దగ్గర ఈ హై షోల్డర్ ఉన్నంత వెనక బ్యాక్ షోల్డర్ ఉండదు వీపు దగ్గర, అక్కడ కొంచెం లో క్రాస్ తీసుకోవాలి.
హ్మ్. ఆ! హుహు.
అది నేను కటింగ్ మార్కింగ్ అప్పుడు చెప్తాను ఎలాగో ఏంటనేది.
ఓకే. సో, కాలర్‌కి ఎలా మెజర్‌మెంట్ తీసుకుంటారు?
ఈ నెక్ రౌండ్ తీసుకోవాలమ్మా.
హ్మ్.
ఈ నెక్ రౌండ్ ఫుల్ కాలర్ అంటే ఇట్లా తీసుకోవాలి ఫోర్టీన్.
హ్మ్. ఆ!
హాఫ్ కాలర్ అంటే ఇది ఎక్కడ వరకు ఇంతవరకు పెట్టుకోవాలి అంటే ఇక్కడ ఫిఫ్టీన్ ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఇంకా కొందరు కొంచెమే ఈ కొంచెమే కాలర్ పెట్టుకోవాలనుకుంటారు, ఇక్కడ నుంచి ఇట్లా ఈ హాఫ్ నెక్ హాఫ్, అలాంటప్పుడు అది seven and half eight inches అట్లా మనం ఎంత కాలర్ కావాలి అనే దాన్ని బట్టి అట్లా పెట్టుకోవచ్చు.
ఓకే. హాఫ్ హాఫ్ నెక్‌కి. ఆ! హ్మ్. సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్. హ్మ్. అంటే హైనెక్ బ్లౌజెస్‌లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయి. అంటే మనకి కాలర్ నెక్ పెట్టుకోవచ్చు. అలాగే ఆ కాలర్ నెక్‌లో కూడా డిజైన్స్ చేసుకోవచ్చు. స్లీవ్స్‌లో కూడా వేరియేషన్స్ ఎన్ని కావాలి అంటే అన్ని వేరియేషన్స్ పెట్టుకోవచ్చు. వావ్! చాలా బాగుందండి. ఎవరికి మాక్సిమం హై నెక్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. సో, అలాంటి వాళ్ళ కోసం చాలా సింపుల్‌గా మెజర్‌మెంట్స్ ఎలా తీసుకోవాలో మా సకుల కోరిక మేరకు నేర్పించినందుకు thank you very much Sirisha గారు.
Welcome Srilakshmi.